మన Tirumala వైభవం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam Channel తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం. మనం రోజూ చూసే ఎన్నో ఆధ్యాత్మిక చిహ్నాల వెనుక అద్భుతమైన కథలు దాగి ఉంటాయి. ఈరోజు మనం అలాంటి ఒక కథ గురించే మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం విగ్రహాల కథ కాదు, ఒక జాతిని అంతరించిపోకుండా కాపాడిన ఒక మహావీరుడి కథ. మీలో చాలామంది నాగ ప్రతిష్ఠకు వెళ్ళినప్పుడు గమనించే ఉంటారు. అక్కడ మనకు మూడు రకాల విగ్రహాలు కనిపిస్తాయి. మధ్యలో నాగదేవత, ఒక పక్క నాగ జంట, మరోపక్క ఒంటరిగా ఉన్న నాగ విగ్రహం. చూట్టానికి మామూలుగా అనిపించినా ఈ మూడింటి వెనుక ఒక పెద్ద పురాణమే ఉంది. ఇంతకీ ఆ రహస్యమేంటో ఈ విశ్లేషణలో తెలుసుకుందాం. అయితే ఈ మూడు విగ్రహాల వెనుక ఉన్న అసలు రహస్యం తెలియాలంటే మనం ముందుగా మధ్యలో ఉండే ఆ దేవత గురించి తెలుసుకోవాలి. ఆమె కథ తెలిస్తేనే మిగిలిన రెండింటి ప్రాముఖ్యత ఏంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఇక కథలోకి వెళ్దామా? ముందుగా మనసా దేవి పుట్టుక గురించి తెలుసుకుందాం. ఆమె జననం చాలా అసాధారణమైనది. ఒక గొప్ప ఉద్దేశ్యం కోసమే జరిగింది. ఈ కథ ఎక్కడ మొదలవుతుందంటే సకల సర్పజాతికి తల్లి అయిన కద్రువ దగ్గర. ఆమెకు ఒక కుమార్తె కావాలని చాలా బలంగా అనిపించింది. ఎంతలా అంటే ఆ ఆకాంక్షతో ఆమె ఒక అందమైన బాలిక ప్రతిమను మలిచి దీనికి ప్రాణముంటే ఎంత బాగుంటుందో అని తపించింది. అలా అనుకుంటున్న సమయంలో కైలాసంలో ఒక అద్భుతం జరిగింది. శివపార్వతులు విహరిస్తుండగా పరమేశ్వరుడి తేజస్సు నుంచి ఒకే ఒక్క బిందువు సరిగ్గా భూలోకంలో ఉన్న ఆ ప్రతిమ మీద పడింది. అంతే, ఆ ప్రతిమ ప్రాణం పోసుకుంది. ఒక దివ్యమైన స్త్రీగా మారిపోయింది. ఆమె మనసా దేవి, అంటే శివుడి మానసపుత్రిక, ఆయన మనసు నుంచి పుట్టిన కూతురు అన్నమాట. ఇక కథలో మనసా దేవి తర్వాత మరో ముఖ్యమైన వ్యక్తి ఉన్నారు. ఆయనే గొప్ప ఋషి జరత్కారుడు. ఆయన జీవితంలో జరిగిన ఒక సంఘటన మొత్తం కథనే మలుపు తిప్పింది. ఈ జరత్కారుడు అనే మహర్షి ఉన్నారే, ఆయన చిన్నప్పట్నుంచి తపస్సే లోకంగా బతికారు. అసలు పెళ్లి అనే మాటే తన జీవితంలో ఉండకూడదని గట్టిగా ప్రతిజ్ఞ చేశారు. అలా తపస్సు చేసుకుంటున్న ఆయన ఒకరోజు అడవిలో వెళ్తుండగా ఒక షాకింగ్ దృశ్యం చూశారు. ఏంటంటే తన పితృదేవతలు సూక్ష్మ శరీరాలతో ఒక చెట్టుకు తలక్రిందులుగా వేలాడుతున్నారు. ఆ చెట్టు వేరును ఒక ఎలుక కొరుకుతోంది. ఏ క్షణంలోనైనా వాళ్ళు కింద పడిపోయేలా ఉన్నారు. వెంటనే జరత్కారుడు వాళ్ల దగ్గరకు వెళ్ళి ఎందుకిలా ఉన్నారు అని అడిగాడు. అప్పుడు వాళ్ళు, అయ్యా, మా వంశంలో ఒక మూర్ఖుడు పుట్టాడు. వాడు పెళ్లి చేసుకోలేదు. వాడివల్ల మాకు పితృరుణం తీరక పైలోకాలకు వెళ్ళలేక ఇలా వేలాడుతున్నాం అని బాధతో చెప్పారు.
ఆ మాటలు వినగానే జరత్కారుడికి అర్థమైపోయింది, ఆ మూర్ఖుడు మరెవరో కాదు, తానేనని. వెంటనే వాళ్లని క్షమించమని వేడుకొని తప్పకుండా పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడు. కాని ఇక్కడే ఒక మెలిక పెట్టాడు. తను ఎవ్వర్ని పడితే వాళ్ళని చేసుకోనని, తన పేరున్న అమ్మాయిని, అంటే జరత్కారు అనే పేరున్న కన్యను మాత్రమే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఎంత కఠినమైన నియమం కదా! ఇప్పుడు చూడండి, విధి ఎంత విచిత్రమైనదో. ఒక పక్క మనసాదేవి, మరోపక్క జరత్కారు మహర్షి. అసలు సంబంధం లేని వీరిద్దరి వివాహం ఎలా జరిగిందో చూద్దాం. ఇది కేవలం పెళ్లి కాదు, ఒక దైవ సంకల్పం. మనసాదేవి తీవ్ర తపస్సు చేస్తుండగా ఆమె శరీరం బాగా కృషించిపోయింది. జరత్ అంటే కృషించడం, కారు అంటే శరీరం. అది చూసి ఆమె అన్న వాసుకి ప్రేమతో ఆమెను జరత్కారు అని పిలిచేవాడు. ఋషి ప్రతిజ్ఞ గురించి తెలిసిన వాసుకికి వెంటనే అంతా అర్థమైంది. ఇది దేవుడు వేసిన ప్లాన్ అని గ్రహించి తన చెల్లిని జరత్కారు మహర్షికి ఇచ్చి పెళ్లి చేశాడు. అయితే పెళ్లికి ముందు జరత్కారు మహర్షి ఒకే ఒక్క షరతు పెట్టాడు. చూడు, నువ్వు నన్ను ఏ రోజూ ఏ కారణంతోనూ అనుమానించకూడదు, అవమానించకూడదు. ఒకవేళ అలా జరిగిందో ఆ క్షణమే నిన్ను వదిలేసి నా తపస్సుకు నేను వెళ్ళిపోతా అని చాలా స్పష్టంగా చెప్పేశాడు. కొంతకాలం గడిచింది. ఒకరోజు సాయంత్రం ఋషి ఆమె ఒడిలో పడుకుని గాఢ నిద్రలో ఉన్నాడు. సూర్యుడు అస్తమించే సమయం అయ్యింది. సంధ్యావందనం చెయ్యాలి కదా. స్వామిని లేపకపోతే ధర్మానికి హాని, లేపితే ఆయనకు కోపం వస్తుందేమో అని చాలా సతమతమై చివరికి చాలా మెల్లగా ఆయన్ని నిద్రలేపింది. అంతే, ఆయన కోపంతో లేచి, నేను నిద్రపోతుంటే సూర్యుడు అస్తమిస్తాడని అనుకున్నావా? నా తపస్సు శక్తిని శంకించావు? ఇది నన్ను అవమానించడమే, నేను వెళ్ళిపోతున్నాను అన్నారు. ఆమె కన్నీళ్లతో, స్వామీ, పితృదేవతల రుణం తీరాలి కదా అని వేడుకుంటుండగా ఆయన ఆమె గర్భం వైపు తన దివ్యదృష్టితో చూసి ఒక్క మాట అన్నారు, అస్తి. సంస్కృతంలో అస్తి అంటే ఉన్నది అని. అంటే ఆమె గర్భంలో తమ సంతానం ఇప్పటికే ఉన్నాడని తల్లికి తెలియకముందే తండ్రి గ్రహించాడు. ఇక వెళ్లే ముందు ఆయన మనసాదేవిని ఆశీర్వదించాడు. నువ్వు సామాన్యురాలివి కాదు, శివుని మానసపుత్రికవి. నువ్వు సకల సర్పజాతికి రాణివవుతావు. విషాన్ని హరించే శక్తి నీకొస్తుంది. మన ఇద్దరి తేజస్సుతో ఒక గొప్ప కుమారుడు పుడతాడు. అతని పేరు ఆస్తికుడు అని చెప్పి వెళ్ళిపోయారు. అసలు ఎంత పెద్ద కథ ఎందుకు జరగాలి? మనసాదేవి పుట్టడం, జరత్కారుడి ప్రతిజ్ఞ, వాళ్ల వివాహం, ఆస్తికుడి జననం, వీటన్నింటి వెనుకున్న అసలు కారణమేంటో ఇప్పుడు చూద్దాం. సంవత్సరాలు గడిచిపోయాయి. పాండవుల వంశానికి చెందిన జనమేజయ మహారాజు తన తండ్రి మరణానికి కారణమైన తక్షకుడి మీద కోపంతో భూమిమీద ఉన్న పాములన్నింటినీ నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడు. దానికోసం సర్పయాగమనే ఒక భయంకరమైన యజ్ఞాన్ని మొదలుపెట్టాడు.
ఆ యాగం ఎంత భయంకరంగా ఉందంటే మంత్రశక్తికి పాములన్నీ వాటంతటా అవే వచ్చి యజ్ఞగుండంలో పడిపోతున్నాయి. సృష్టిలో ఉన్న మొత్తం సర్పజాతిలో ఆలోచించండి, దాదాపు తొంభై శాతం ఆ అగ్నిలో పడి బూడిదైపోయాయి. ఇంకొంచెంలో సర్పజాతి అనేదే లేకుండా పోయేది. ఇక చివరిగా మిగిలింది తక్షకుడు. వాడు భయంతో వెళ్ళి ఇంద్రుడి సింహాసనాన్ని చుట్టుకొని దాక్కున్నాడు. ఋత్విక్కులు మంత్రం చదవగానే ఇంద్రుడితో సహా తక్షకుడు ఆకాశం నుంచి యజ్ఞగుండం వైపు దూసుకు వస్తున్నాడు. ఇంద్రుడెలాగో తప్పించుకున్నాడు, కాని తక్షకుడు మాత్రం నేరుగా అగ్నిలోకి పడిపోతున్నాడు. సరిగ్గా తక్షకుడు అగ్నిలో పడబోయే క్షణంలో ఒక తేజస్సుతో వెలిగిపోతున్న బాలుడు అక్కడికి వచ్చి గంభీరంగా ఒకే ఒక్క మాట అన్నాడు, ఆపు! అంతే. ఆ మాట దెబ్బకు మంత్రశక్తి ఆగిపోయింది. గాలిలో ఉన్న తక్షకుడు గాలిలోనే నిలిచిపోయాడు. వచ్చింది మరెవరో కాదు, మన Astika Maharshi. అతను జనమేజయుడికి ధర్మాన్ని బోధించాడు. ఒకరు చేసిన తప్పుకు జాతి మొత్తాన్ని నాశనం చేయడం తప్పు అని నచ్చజెప్పి ఆ మహాయాగాన్ని ఆపించాడు. అలా తన పుట్టుకకు కారణమైన ఉద్దేశాన్ని నెరవేర్చి సర్పజాతిని అంతరించిపోకుండా కాపాడాడు. సో ఇప్పుడు మనం మొదట్లో చూసిన ఆ మూడు విగ్రహాల రహస్యమేంటో అర్థమైంది కదా? మధ్యలో ఉండేది సాక్షాత్తు సర్పాలకు రాణి అయిన మనసాదేవి. పక్కన జంటగా ఉండేది ఆమె భర్త జరత్కారుడితో ఉన్న రూపం. ఇక ఒంటరిగా ఉన్న నాగుపాము సర్పజాతిని కాపాడిన ఆస్తిక మహర్షికి ప్రతీక. మనసాదేవిని పూజిస్తే నాగుదోషాలు పోతాయి, జంటను పూజిస్తే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇక ఆస్తికుణ్ణి తలుచుకుంటే సర్పభయం ఉండదు. చూశారా, ఒకే ఒక జననం, ఒకే ఒక వ్యక్తి ఒక జాతి మొత్తాన్ని ఎలా కాపాడగలిగాడో. విధిరాత అంటే ఇదేనేమో. మనం రోజూ చూసే ఇలాంటి ఎన్నో చిహ్నాల వెనుక మనకు తెలియని ఇంకెన్ని గొప్ప గాథలు దాగి ఉన్నాయో కదా. వాటి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam Channel తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.